ఏలూరులో సినీ నటుడు బాలకృష్ణ, నటి సంయుక్త మీనన్ సందడి చేశారు. ఏలూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన వేగా జ్యువెలర్స్ నూతన షోరూంను బాలకృష్ణ, సంయుక్త మీనన్ కలిసి ప్రారంభించారు. షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ నెల 30 వరకు ప్రత్యేక ఆఫర్లు కల్పించారు. వినియోగదారుల మన్ననలతో వేగా జ్యువెలర్స్ త్వరలో మరో 4 షోరూంలు ప్రారంభించనున్నట్లు బాలకృష్ణ తెలిపారు. బాలకృష్ణ, సంయుక్త మీనన్లు చూసేందుకు అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
వేగా జ్యువెలర్స్ అంటే ముందు 3 స్టోర్స్ నేను ఓపెన్ చేయడం జరిగింది. హైదరాబాద్లో, కాకినాడలో, ఇది మూడోది ఏలూరులో. ఇప్పటిదాకా 5 ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. కస్టమర్స్ దేవుళ్ళుగా భావించి ఎన్నో ఆఫర్లు పెట్టారు. ఈనాడు ఎంతో అద్భుతమైన ఇవాళ. అందుకే ఈ యొక్క వేగ అనేది శరవేగంగా పుంజుకుంటూ ముందుకు అభివృద్ధి చెందుతూ పోతుంది. ముందుకి ఇంకెంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఎలాగైతే మేము వినోదం ఇస్తామో, లేకపోతే విజ్ఞానం పంచుతామో, ఆలోచన రేకిస్తామో, అలాగే ఈ బంగారం అనేది కూడా ఒక నిత్యావసర వస్తువు. సో ఇవాళ ఇక్కడికి ఈ సందర్భంగా రావడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా అఖండ, మా కాంబినేషన్ ఇప్పుడు సంయుక్త మీనన్ గారు నేను అఖండ సినిమా చేస్తున్నాం. తాండవం మొన్నే జార్జియాగా వెళ్ళి వచ్చాం. షూటింగ్ క్లైమాక్స్ ఫినిష్ అయింది.
వేగా జ్యువెలర్స్ ఫిఫ్త్ షోరూమ్ ఇనాగ్రేషన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ఫిఫ్త్ షోరూమ్ చాలా బాగా, చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ప్రకృతి కొల్లేరు చాలా అలాగే ఇక్కడ టొబాకో ఇక్కడ లేదు, కాదు, ఇక్కడ అంటే జంగారెడ్డిగూడెం, కోయిలగూడెం ఉంది సార్.
అండ్ ఇప్పుడు ఇనాగ్రేషన్ కాబట్టి వేగా జ్యువెలరీలో చాలా ఇనాగ్రల్ ఆఫర్స్ ఉన్నాయి.
టొబాకో 5
జూన్ 30th ఉన్న లక్కీ డ్రా కాంపిటీషన్ లో 5 diamond jewellery Win చేయడానికి ఒక ఛాన్స్ ఉంది.
diamonds each 2 lakhs.
సో అందరూ ఆ ఆపర్చునిటీని యూజ్ చేయండి.